మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు మహిళా దినోత్సవం సందర్భంగా అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ముఖ్యంగా యుగ యుగాల నుంచి కూడా మహిళా జాతికి మరి గౌరవాన్ని సంపాదించి పెట్టినటువంటి అనేక కీర్తి శిఖరాలు అధిరోహించినటువంటి మహిళామూర్తులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు మహిళా దినోత్సవం సందర్భంగా ఒక స్ఫూర్తివంతమైనటువంటి ఒక మహిళ యొక్క జీవితాన్ని, ఒక చిన్న సంఘటనను గుర్తు చేయాలనిపించింది. అనేక రకాలటువంటి సంఘటనలు ఉన్నాయి మన భారతదేశంలో యుగ యుగాల నుంచి కూడా పురాణాల్లో, ఇతిహాసాల్లో అనేకమున్నాయి. కానీ ఈ ఆధునిక యుగంలో జరిగినటువంటి ఒక సంఘటన గుర్తు చేసుకుందాం. అయితే రెండు వేల పదకొండు ఏప్రిల్ రెండు వేల పదకొండు ఏప్రిల్ పన్నెండవ తేదీన ఒక అమ్మాయి, ఒక మహిళ, ఒక అమ్మాయి సిఐఎస్ఎఫ్ అంటే central industrial security force, central industrial security force అనేటువంటి ఆ ఫోర్సు లోపల చేరడానికి పరీక్ష రాయడానికి మరి లక్నో నుంచి ఢిల్లీకి ఒక రైలులో ప్రయాణం చేస్తుంది. ఆ విధంగా ప్రయాణం చేసే నేపథ్యంలో అర్ధరాత్రి అయింది. అయితే ఆ మార్గ మధ్యం లోపట, అంటే లక్నో ఢిల్లీ మధ్య లోపట మార్గ మధ్యంలో రాత్రిపూట ఆ రైల్లో దొంగలు పడి ఆ అమ్మాయి మెడలో ఉన్నటువంటి బంగారు నగలపైన, ఆమె ధరించినటువంటి బంగారు నగలపైన దృష్టి పడ్డది. ఆ దొంగలు ఆ అమ్మాయి, ఆ యొక్క మహిళ పైన దాడి చేయడం జరిగింది. అయితే ఆ దాడి చేసినప్పుడు ఆమె ప్రతిఘటించింది. వాటి వాళ్ళ నుంచి తీవ్రమైనటువంటి పోరాటం చేసింది, ఎదుర్కొంది, వాళ్ళ యొక్క దాడిని ఎదుర్కొంది. అంత అర్ధరాత్రి కూడా పక్కన చాలామంది ఉన్నారు కానీ ఎవ్వరు కూడా సహాయం చేయలేదు. ఆ యొక్క పెనుగులాట లోపట వాళ్ళ మధ్యన ఆ దొంగలతోని ఆ దాడిని ఎదుర్కొనేటువంటి నేపథ్యంలో ఆ పెనుగులాట లోపట వాళ్ళు ఏం చేశారంటే, ఆ బంగారును దొంగిలించడం చేతగాక ఆ అమ్మాయిని, ఆ మహిళను ఆ అర్ధరాత్రి అని చూడకుండా, ఒక మహిళను చూడకుండా ఆ మహిళను ఆ రైలు నుంచి బయటకు తోసేశారు. అది దురదృష్టవశాత్తు ఆ మహిళ బయటకు తోసేయగానే ఆ దురదృష్టవశాత్తు ఆ మహిళ ఆ పక్కనున్నటువంటి రైలు పట్టాలపైన పడిపోయింది. ఈ రైలు నుంచి ఇంకొక రైలు మార్గంలో ఉన్నటువంటి రైలు పట్టాలపైన పడిపోయింది. అక్కడి నుంచి రైలు వస్తుంది. అది ఆ త్రుటిలో ప్రమాదం, అంటే దురదృష్టము అదృష్టము మొత్తం మీద త్రుటిలో ప్రమాదం కొంతవరకు తప్పింది. కానీ ఏమైందో ఆమెకు స్పృహ లేదు, ఏం జరుగుతున్నదో ఆలోచించడం లేదు. కానీ ఆ రైలు వెళ్ళిపోయింది. చూసుకునేసరికి ఆమె యొక్క ఆ మోకాలు మీద నుంచి రైలు పోయింది.
తెల్లవారి వరకు అక్కడనే ఉన్నారు, ఎవ్వరు కూడా రాలేదు. తెల్లవారిన తర్వాత రైల్వే ఫోర్స్ వాళ్ళు రావడము, ఆ అమ్మాయిని తీసుకొని హాస్పిటల్కి వెళ్ళడము, చివరికి డాక్టర్లు చెప్పారు, నీ యొక్క మోకాళ్ళు, ఎడమ మోకాలు మొత్తం ఈ ఎడమ కాలంతా కూడా తీసేయాలని చెప్పారు. చాలా బాధలు దిగమింగుతూ దాన్ని ఒప్పుకుంది. ఆ మోకాలు తీసేయడం జరిగింది. చివరికి శాశ్వతంగా ఆ కాలు తీసేయడం జరిగింది. అప్పుడే ఆమె ఆలోచించడం మొదలుపెట్టింది. అంతా అయిపోయింది అనుకున్నారు అందరిగా, ఆమె జీవితం వ్యర్థం అనుకున్నారు. కానీ ఆమెలో మనసులో మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఒక ఆశ చిగురిస్తుంది. నేను ఏదో సాధించాలి, నేను ఏదో సాధించాలి, నా జీవితం ఇప్పటికే పూర్తి కాలేదు అనేటువంటి ఒక దృఢ నిశ్చయంతో, ధైర్యంతో, ఒక ఆశయంతో తన మనసులో ఒక చిరు కోరిక రగిలింది. ఏదో ఒకటి చేయాలి, ఏదో ఒకటి చేయాలి, నా జీవితం ఇంతటితో పూర్తి కాలేదనే దృఢ నిశ్చయంతో ఏం చేసిందంటే మనసులో నేను ఏదో ఒక సాధించాలని నిర్ణయానికి వచ్చింది. ఆ నిర్ణయం ఏంటంటే ప్రపంచంలో అత్యంత ఎత్తైనటువంటి ఎవరెస్ట్ శిఖరాన్ని అధిరోహించాలి అనేటువంటి నిర్ణయం తీసుకున్నది. చూడండి, దివ్యాంగురాలు, కాలు పోయింది, అసలు నడవరాదు, అసలు ఏ విధంగా ఆలోచించునండి. ఆ ఆలోచన వచ్చిందే తడవుగా మరి కుమారి బచేంద్రి పాల్ను కలవడం జరిగింది. వెంటనే బచేంద్రి పాల్ అంటే ఆమె బా ఎవరెస్ట్ శిఖరాన్ని అధిరోహించినటువంటి భారతీయ మొట్టమొదటి మహిళ. అయితే ఆమె ఆశ్చర్యపోయింది. ఆశ్చర్యపోయి వెంటనే అనుకుందన్నట్టు, నువ్వు ఖచ్చితంగా ఈ పని సాధిస్తావు, నువ్వు ఎవరెస్ట్ శిఖరాన్ని అధిరోహించినట్టే. ఈ ఆలోచన ముందర పెట్టగానే ఆ అమ్మాయితో అందన్నట్టు, నువ్వు ఒక కాలు పోయినా కానీ కృత్రిమ కాలుతో ఎవరెస్ట్ శిఖరాన్ని అధిరోహిస్తావు అనేటువంటి ఆలోచన వచ్చిందే. నీ ఆలోచననే నీ యొక్క విజయానికి తొలిమెట్టు. నువ్వు ఆల్రెడీ ఎవరెస్ట్ శిఖరాన్ని అధిరోహించినట్టే, ఖచ్చితంగా ఈ పని చేస్తావు, సాధిస్తావు అని చెప్పడం జరిగింది. వెంటనే తన ప్రయత్నాన్ని ముమ్మరంగా ప్రారంభించింది. ఆ విధంగా మరి ఆమె మే ఇరవై ఒకటి రెండు వేల పదమూడున ఎవరెస్ట్ శిఖరాన్ని అధిరోహించింది. భారతీయ భారతదేశంలో మొట్టమొదటి ఎవరెస్ట్ శిఖరాన్ని అధిరోహించినటువంటి మొట్టమొదటి దివ్యాంగురాలిగా రికార్డు సృష్టించింది. మరి దృఢమైనటువంటి ఒక సంకల్పంతో నెరవేరింది. కాబట్టి ఎంతోమంది ఆశావాహులకు, ఎంతోమందికి స్ఫూర్తి ఈ మహిళామణి. ఆమె ఎవరో కాదు, అరుణిమా సిన్హా, అరుణిమా సిన్హా, అరుణిమా సిన్హా. ఆ విధంగా ఆమెకు కేంద్ర ప్రభుత్వము పద్మశ్రీని బహుకరించింది. యూకేలోని ఒక యూనివర్సిటీ కూడా తర్వాత డాక్టరేట్ను కూడా ప్రసాదించడం జరిగింది. ఆ విధంగా ఎంతోమంది మహిళామూర్తులకు మరి అరుణిమా సిన్హా స్ఫూర్తివంతంగా ఉండాలనేటువంటి ఆ ఆశయంతో ఆమె జీవితాన్ని మీ ముందు ఆవిష్కరించడం జరిగింది. ఆమెకు మరొకసారి మరి అభినందనలు తెలియజేస్తూ, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే పది మందికి షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. దేశం కోసం, ధర్మం కోసం. జై హింద్, జై భారత్.